నజరేడా యేసయ్య, ఈరోజంతటిలో నాకు తోడుగా ఉండండి. ఏ చెడు నన్ను ప్రభావితం చేయకుండా నీ హస్తాలలో నన్ను భద్రపరచండి. నా ప్రతి సమయంలో నాకు తోడుగా ఉండమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు ఏది ఏమైనా డ్రగ్స్, సిగరెట్స్ తీసుకోవద్దు, ఏం జరిగినా సరే.
భవి, లేసావా? వెళ్ళి స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను.
సరే మమ్మీ.
అదేంటి, కాలేజ్కి వెళ్ళట్లేదా?
లేదమ్మా.
ఎందుకు?
ఊరికే.
సరేలే.
ఊరికే ఏం కాదమ్మా, అక్కడ నా ఫ్రెండ్స్ ఉంటారు, మళ్ళీ ఏదో ఒక రకంగా డ్రగ్స్ తీసుకునేలా ప్రోత్సహిస్తారు. అందుకే ఒక వన్ వీక్ కాలేజ్కే వెళ్ళొద్దని అనుకుంటున్నాను. కానీ ఈ వన్ వీక్ అమ్మకు తెలియకుండా మేనేజ్ చేయాలి. లేదంటే ఎందుకు వెళ్ళట్లేదు, ఏమైంది అని అన్నీ ఆరా తీస్తుంది. నిజం తెలిసిందో ఇంక నన్ను కాలేజే మాన్పించేస్తుంది. అసలే ఫైనల్ ఇయర్, ఈ ఇయర్లో ఇదంతా ఎందుకులే. మరి మమ్మీకి తెలియకుండా ఎక్కడికి వెళ్ళాలి? మమ్మీ ఏమైంది, డల్గా ఉన్నా?
మీ మావయ్య ఫోన్ చేశాడు.
అయితే?
అమ్మమ్మకు బాలేదంట, చూసుకోవడానికి ఒక నాలుగు రోజులు రమ్మంటున్నాడు.
మావయ్య అత్తే వాళ్ళు ఉన్నారు కదా, నువ్వెందుకు?
ఎంతైనా కూతుర్ని కదా, నేను పక్కనే ఉంటే బాగుంటుందని.
సరే వెళ్ళు మరి, దానికెందుకు బాధపడటం?
నీ గురించే ఆలోచిస్తున్నాను. నిన్ను ఒక్కదాన్ని వదిలి ఎలా వెళ్ళగలను? పోనీ నిన్ను తీసుకెళ్దామంటే నీకు కాలేజ్ ఉంది.
మమ్మీ నా గురించి ఏం టెన్షన్ పడకు, హ్యాపీగా వెళ్ళు, నేను మేనేజ్ చేసుకుంటాను.
అది కాదు భవి, నిన్ను ఒక్కదాన్ని వదిలి.
ఏం కాదమ్మా, నువ్వు వెళ్ళు.
సరే, ఈరోజు సాయంత్రం వరకు వెళ్తాను, మళ్ళీ ఒక రెండు రోజుల్లో వస్తాను.
ఏం పర్లేదు, అమ్మమ్మకు బాగయ్యాకే రా. అది వన్ వీక్ అయినా పర్లేదు. ఒకవేళ నాకు ఇబ్బంది అనిపిస్తే నేనే మీ దగ్గరకు వస్తాను, సరేనా?
అలా అయితే సరే.
Thank you దేవా. నేను ఈ వన్ వీక్ ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను. ఏ ఆలోచన వచ్చినా కంట్రోల్ చేసుకుంటాను. ఎవరికి ఫోన్ చేయను, ఏ కాల్స్ ఎత్తాను. ఖచ్చితంగా ఈ అడిక్షన్ నుంచి నేను బయటపడాలి. అబ్బా, సిగరెట్ తాగాలనిపిస్తుంది. ఎంత మర్చిపోదామనుకున్నా నా వల్ల కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి? బైబిల్ చదువుకుంటాను. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట. నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నేను విడిపించును. ఎవరు ఫోను? ఓ, అస్సలు ఎత్తను.
ఏదైనా అర్జెంట్ అయి ఉంటుందా? అదే పనిగా ఫోన్ చేస్తుంది. సరే, ఒకసారి లిఫ్ట్ చేద్దాం. హలో, హే, ఏం చేస్తున్నావు? విషయం ఏంటో చెప్పు. ఏం లేదు, కాలేజ్కి ఎందుకు రాలేదని కాల్ చేశాను. దాని గురించి అన్నిసార్లు కాల్ చేశావా? ఏంటి అంత బిజీగా ఉన్నావా? బైబిల్ చదువుకుంటున్నాను, నేను తర్వాత కాల్ చేస్తాను, బాయ్. హలో, ఒక్క నిమిషం, కాస్త విను. మన ఫ్రెండ్స్ అందరం రెస్టారెంట్కి వచ్చాం, నువ్వు వస్తావా? లేదు, నేను రాను. ఒక వన్ వీక్ నేను ఎవ్వరిని కలవను. అదేంటి, ఎందుకు? అంటే కాలేజ్కి కూడా రావా? ఎక్కడికి రాను, అదే కదా చెప్తుంది, ఎవ్వరిని కలవనని. సరే ఓకే, అన్నీ నీకు ఇష్టమైనవే ఆర్డర్ చేశాం, అందుకే నువ్వు గుర్తుకొచ్చావు. వెంటనే నీకు కాల్ చేశాను వస్తావేమో అని. నువ్వు ఇక్కడుంటే ఖచ్చితంగా ఫుల్ ఎంజాయ్ చేస్తావు. అవునా? అవును. సరే ఉంటాను, బాయ్. ఒకవేళ రావాలనుకుంటే మన రెగ్యులర్ స్పాట్, అదే మన కాలేజ్ పక్కనున్న రెస్టారెంట్కి వచ్చేసాయి. బలవంతమేం లేదు, నీకు రావాలనిపిస్తేనే. సరే, ఇప్పుడు ఏం చేయాలి? వెళ్ళకుండా ఉండనా అంటే ఇప్పుడు నాకు వంట చేసే ఇంట్రెస్ట్ కూడా లేదు. పోనీ మధ్యాహ్నంది తిందామంటే అదే బీరకాయ కర్రీ. అబ్బో అస్సలు వద్దు. వెళ్ళనా? వెళ్ళి జస్ట్ తినేసి వస్తాను. ఎలాగూ డబ్బులు వాళ్ళే కదా పే చేసేది. సరే, తొందరగా రెడీ అయ్యి వెళ్తాను. Hey guys.
హే, నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదు. అంటే వెళ్ళిపోనా? హే, ఊరికే అన్నాను, రా కూర్చో, అన్నీ నీకు ఇష్టమైనవే ఉన్నాయి. Hey hi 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 hello. ఓ, ఇప్పుడు ఇవ్వెందుకే, జస్ట్ బిర్యానీ తినేసి వెళ్దాం. హలో, అవి కేవలం నీ గురించే కాదు, ఇక్కడున్న అందరి కోసం. నీకు తాగాలనిపిస్తే తాగు, లేదంటే కేవలం బిర్యానీ తిను. నాలుక లాగేస్తుంది, ఇప్పుడు ఏం చేద్దాం? సరేలే, ఇంకా వన్ వీక్ టైం ఉంది కదా, ఈ ఒక్క నైట్ తీసుకుంటాను, ఏమవుతుందిలే. హే, నాకు ఇవ్వు, నాకు ఫుల్ అయింది. ప్లీజ్ నన్ను ఎవరైనా కాస్త మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి. అమ్మో, నేనైతే అస్సలు చేయను. లాస్ట్ టైం మీ మమ్మీ నాకు కౌంటర్ ఇచ్చింది, నువ్వు ఇలా తయారవుతున్నావని. ఇంకెవరినైనా అడుగు. హే, అసలు మా మమ్మీ ఇంట్లో ఉంటేనే కదా నిన్ను అడగటానికి. ఏంటి, అవునా? అవును, మా మమ్మీ సాయంత్రమే వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఒక నాలుగు ఐదు రోజులు రాదు. ఇంట్లో నేనొక్కదాన్నే ఫ్రీ బర్డ్గా ఉంటాను. మరి ఇంకేం, ఫుల్ పార్టీ. అవును, ఫుల్ పార్టీ.
అబ్బా, బాగా తలనొప్పిగా ఉంది. ఎవరైనా కాస్త మజ్జిగైనా టీ అయినా ఇస్తే బాగుండు. ఈరోజు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళను, ఎవరిని కలవను. ఎన్ని టెంప్టేషన్స్ వచ్చినా కంట్రోల్ చేసుకుంటాను. దేవా, నాకు సహాయం చేయండి. అమ్మకు కాల్ చేస్తాను, ఎలా ఉందో. Hey Bobby. Hi Bobby. Hey hi. మీరంతా ఏంటి ఇక్కడ సడన్గా? నువ్వే కదా మీ మమ్మీ ఊరెళ్ళిందని, ఒక్కదానివే ఉంటున్నావని చెప్పావు. అందుకే కంపెనీ ఇద్దామని వచ్చాము. నేను చెప్పానా? ఏంటే మేము వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతామనుకుంటే డల్ అయ్యావు ఏంటి? ఖర్చు అవుతుందనా ఏంటి? చచా, అలా అని కాదు, ఇంట్లో వంటేం చేయలేదు మీరు తినటానికని. హే, బయట నుంచి ఆర్డర్ చేద్దాం. ఈ ఫోర్ డేస్ ఫుల్ ఎంజాయ్ చేద్దాం. Hi guys. నువ్వు? నేనే కాల్ చేసి రమ్మన్నాను. హే, ఇప్పుడు అవి అవసరమా? ఛా, వాటి గురించి నువ్వే మాట్లాడాలి. నీ బ్యాగ్లో ఉన్నవి నేను చూశాను. తీసుకుందాం అనుకున్నాను కానీ వద్దులే బాగోదని తనని పిలిపించాను. ఈరోజు అందరం వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోవాలి. ఏమంటారు గాయస్? ఎస్, అవును, అంతే కదా మరి. ఒక్కరోజే కదా అని అనుకున్నాను. దాని ప్రభావం నాలుగు రోజులయ్యింది. మమ్మీ తొందరగా వస్తే బావుండు. Hello mummy. ఏంటి బాబీ, నాలుగు రోజుల నుంచి ఫోన్ చేయట్లేదు, నేను చేసిన ఫోన్ ఎత్తట్లేదు. బానే ఉన్నావా? హా మమ్మీ, నేను బానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు? నేను బానే ఉన్నాను, కానీ నేను ఈరోజు వస్తున్నాను. ఈరోజు సాయంత్రం వరకు ఇంట్లో ఉంటాను. అవునా? సరే మమ్మీ, బాయ్. హే, మా మమ్మీ వస్తుందంట. అవునా? ఇప్పుడు ఎక్కడుంది? ఊళ్ళోనే ఉంది, ఈవినింగ్ వరకు వచ్చేస్తుందంట. ఓ, ఈవినింగ్ వరకు కదా, మధ్యలో ఇంకో పార్టీ చేసుకొని వెళ్ళిపోదాం. హలో, మనం చేసిన రచ్చకి ఇల్లంతా శుభ్రం చేయాలి. ఎక్కడి గిన్నెలు అక్కడే ఉన్నాయి, అవి కడగాలి. ప్లీజ్ ఏమనుకోకుండా కాస్త అందరూ హెల్ప్ చేయండి. తలో చెయ్యి వేస్తే గంటలో అయిపోతుంది. ఓ గాడ్, నేను మర్చిపోయాను. ఇప్పుడు టైం ఎంత? మార్నింగ్ టెన్ అవుతుంది. ఛా, నేను ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్ళేది ఉంది. వాళ్ళకు టెన్ వరకు వస్తానని చెప్పాను. ఇప్పటికే లేట్ అయింది. సారీ, నేను వెళ్తాను. మిగతా వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు హెల్ప్ చేస్తారులే. సారీ, యాక్చువల్లీ నేనే అప్పటి నుంచి నీకు చెప్దామని అనుకుంటున్నాను, నేను వెళ్ళాలి అని. సారీ సారీ. ఛా, కొంచెం కూడా మేనర్స్ లేకుండా ఎలా వెళ్ళిపోయారు చూడు. ఇప్పుడు ఇదంతా ఎలా క్లీన్ చేయాలి? నాకు బాగా హెడ్డేక్గా ఉంది, అస్సలు పని చేయలేను. సరేలే, కాసేపు రెస్ట్ తీసుకొని పని స్టార్ట్ చేస్తాను.
టైం ఎంత? ఓ గాడ్, రెండు అవుతుందా? అంటే ఇంకో రెండు గంటల్లో మా మమ్మీ వస్తుంది. నేను వెంటనే ఇల్లంతా శుభ్రం చేయాలి. అమ్మయ్య, మొత్తానికి ఇల్లంతా క్లీన్ చేశాను. ఛా, ఎంత చెత్త ఉంది అసలు. ఈ నాలుగు రోజులు మనుషులుగానే బిహేవ్ చేయలేదు. నేను ఎన్ని అనుకున్నాను, అమ్మ ఊరెళ్ళిన రోజులు ఎలా ఉండాలని అనుకున్నాను. నేను ఈ వన్ వీక్ ఎక్కడికి వెళ్లకుండా, ఎవరితో కలవకుండా ఉండి డ్రగ్స్ తీసుకోవాలనే టెంప్టేషన్ని కంట్రోల్ చేసుకోవాలని అనుకున్నాను. అలా అనుకున్నానో లేదో ఇలా మమ్మీ ఊరెళ్తానంది. ఇంకా అమ్మయ్య అనుకున్నాను. కానీ ఏ మాత్రం అలా జరగకపోగా ఉన్న నాలుగు రోజులు ఏనాడు తీసుకున్నంత ఎక్కువగా డ్రగ్స్ తీసుకున్నాను. అసలు ఏంటి నా జీవితం? ఈ మాత్రం కూడా కంట్రోల్ లేకపోతే లైఫ్లో నేను ఎలా ముందుకు వెళ్ళగలను? నా మీద నాకే అసహ్యంగా ఉంది. దేవా, నన్ను క్షమించు. అలా అడిగే రైట్ కూడా నాకు లేదు. కానీ నువ్వు క్షమించేవాడవు, నన్ను బాగు చేయాలనే ఆశ కలిగిన వాడవని నీ సన్నిధికి వస్తున్నాను. నన్ను క్షమించి నాకు మరి ఒక అవకాశాన్ని ఇవ్వండి ప్లీజ్ దేవా. దయచేసి నన్ను ఈ బానిసత్వంలో నుంచి విడిపించండి. అమ్మా, రేపే నేను హైదరాబాద్ వెళ్ళేది గుర్తుంది కదా? నాకెందుకు గుర్తులేదు? నీ బట్టలన్నీ సర్దిపెట్టింది నేనే కదా. హా, మార్నింగే బయలుదేరుతాను. సరే.
రైల్వే స్టేషన్ వరకు నేను డ్రాప్ చేస్తాను.
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళు. వెళ్ళాక ఫోన్ చేయి. సరే అమ్మా. అవును, వాళ్ళ అడ్రస్ ఎలా కనిపెడతావు?
నేను ఆల్రెడీ రాసిచ్చాను. అయినా ట్రైన్ వచ్చే టైం వరకు వాళ్ళు స్టేషన్లో ఉంటామన్నారు.
ఓ, బాయ్ అమ్మా. కానీ వాళ్ళ ఇంట్లో ఎందుకు నాన్న? నేను హాస్టల్లో ఉండేదాన్ని కదా.
తెలిసిన వాళ్ళ దగ్గరుంటే మాకు కాస్త ధైర్యంగా ఉంటుందమ్మా. లేదంటే నేను ఇబ్బంది పెడతానా చెప్పు.
సరేలే. ప్రైజలాడ్ పిన్ని. ప్రైజలాడ్ ప్రియా, ప్రయాణం బాగా జరిగిందా? ఆ, బాగానే జరిగింది పిన్ని. సరే, లోపలికి రా. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నాం పిన్ని, మీరెలా ఉన్నారు? భవిక ఎక్కడా? తను రూమ్లో ఉంది, ఆగు పిలుస్తాను. భవి, భవి. ఏంటమ్మా? ఊరి నుంచి పెద్దమ్మ కూతురు అక్కొస్తుందని చెప్పాను కదా, తనే ప్రియా. హాయ్ భవిక, ఎలా ఉన్నావు? హాయ్, బాగున్నాను. అయ్యో, ఏమనుకోకు, నేను చిన్నప్పుడు చూసింది కదా, సరిగా గుర్తుపట్టలేదు. పైగా తనకి కొంచెం ఒంట్లో కూడా బాలేదు. మరేం పర్లేదు పిన్ని. సరే, ఏం తీసుకుంటావు? Tea, coffee? ఇప్పుడేం వద్దు పిన్ని, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. సరే.
ఇప్పుడు ఎలా? నా కూతురు గురించి ఈ అమ్మాయికి తెలిస్తే ఆ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకు తెలుస్తుంది, ఆ తరువాత ఊరంతా తెలుస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? నేనేదో మాట వరుసకి మా ఇంట్లో ఉంటుందిలే అంటే ఆమె నిజంగానే తన కూతుర్ని ఇక్కడికి పంపించింది. నాకు భయంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? తెలియకుండా అయితే ఉంచలేను. ఎందుకంటే డ్రగ్స్ తీసుకున్న తర్వాత నా కూతురు చేసే పిచ్చి చేష్టలకు ఈజీగా అర్థమైపోతుంది. పోనీ రిక్వెస్ట్ చేయనా ఎవరికి చెప్పొద్దని? సరేలే, ఏదో ఒకటి చేద్దాం. భవి, ఏంటి మమ్మీ? కొంచెం తను ఉన్నన్ని రోజులైనా కాస్త జాగ్రత్తగా ఉండు. నీ గురించి తెలిస్తే ఇంకా మనం విలేజ్కి వెళ్ళలేము, ఊళ్ళో తలెత్తుకోలేము. ఎన్ని రోజులుంటుంది? ఆ కోర్సు రెండు సంవత్సరాలంట. కానీ మన దగ్గర ఆరు నెలలు మాత్రమే ఉంచుకుందాం. తర్వాత ఏదో ఒకటి చెప్పి హాస్టల్కి వెళ్ళమని చెప్తాను. Six months? మరి అదేదో రెండు మూడు రోజులు అన్నట్టు మాట్లాడుతున్నావేంటమ్మా? నా గురించి నీకు తెలుసు కదా, అవి తీసుకోకుండా నేను రెండు మూడు రోజుల కన్నా ఎక్కువ ఉండలేను. ప్లీజ్ భవి, నా కోసం. హా, ట్రై చేస్తాలే. ఏమైనా చెయ్యి, కానీ ఆ అమ్మాయికి మాత్రం నువ్వు డ్రగ్స్ సిగరెట్స్ తీసుకుంటావన్న సంగతి మాత్రం తెలియకూడదు. హా.